Welcome to STV news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం బీహెచ్ఈఎల్లో మొట్టమొదటిసారిగా అండర్ వాటర్ ఫిష్ టర్నల్ ఎక్స్పో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినట్లు ఎగ్జిబిషన్ నిర్వాహకులు రాజారెడ్డి తెలిపారు. 3 సంవత్సరాలలోపు పిల్లలకు ఫ్రీ ఎంట్రీ ఉంటుందన్నారు. అండర్ వాటర్ టన్నల్ ఎక్స్పోతో పాటు షాపింగ్, ఫుడ్ కోర్టులు, రైడ్స్ అండ్ గేమ్స్, ఫన్ పెయిడ్తో పిల్లలు, వృద్ధులకు కాలక్షేపంగా ఉంటాయన్నారు. 3 ఏళ్ల వయసు పైబడిన వారికి 100 రూపాయలు ఎంట్రీ టికెట్ ఉంటుందన్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు విజిటింగ్ చేయవచ్చన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. నేటి నుంచి ఈ ఎగ్జిబిషన్ ప్రారంభం కానున్నట్లు తెలిపారు.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు ప్రింట్ మీడియా వారికి మా ధన్యవాదాలు. ఫస్ట్గా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే ముందల, ఈ ప్రెస్ మీట్ స్టార్ట్ చేసే ముందల మాకు ఈ స్థలావకాశాన్ని ఇచ్చిన బీహెచ్ఎల్ యాజమాన్యానికి ప్రప్రథమంగా మా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే సిటీలో ఎగ్జిబిషన్స్ ఒక నెక్లెస్ రోడ్డు లేదా మూసాపేట ఆ గ్రౌండ్స్ మాత్రమే ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడి నుంచి ఈ బీహెచ్ఎల్ మా పరిసర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకి దూరం కాకూడదనే ఉద్దేశంతో ఈ బీహెచ్ఎల్లోనే వీళ్ళు మాకు స్థలావకాశం కల్పించడం, ఈ గ్రౌండ్ అంతా కూడా మేము ప్రిపేర్ చేసి ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అంటే బీహెచ్ఎల్ గ్రౌండ్స్లో ఫస్ట్ టైం ఇలాంటి ఎగ్జిబిషన్ మనం పెడుతూ ఉన్నాము. దీంట్లో ఈ హ్యాండ్లూమ్ హ్యాండిక్రాఫ్ట్ ఫన్ఫేర్ ఎగ్జిబిషన్లో ప్రప్రథమంగా చెప్పాలంటే అండర్ వాటర్ టన్నల్ ఇదైతే ప్రత్యేకం. ఎందుకంటే ఈరోజు నుంచే వేసవి సెలవులు చిన్నారి పిల్లలకు స్టార్ట్ అయినాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని అతి భారీ ప్రాజెక్టులో అంటే అది ఒక భారీ స్థాయిలో ఇక్కడ మనం ఈ అండర్ వాటర్ టనల్ని ప్రప్రథమంగా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కంప్లీట్గా కూడా ఈ దుబాయ్, సింగపూర్లో ఉన్నటువంటి టనల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఈ టనల్ కూడా ప్రత్యేకత ఏంటంటే ఇది 4 సైడ్స్ కూడా మీకు ఓపెన్గా కనిపిస్తుంది. ఇది డబుల్ డెక్కర్ టనల్ అంటారు దీన్ని. దీన్ని పూర్తిగా అక్వర్లాక్ షీట్ తోటి చేసినటువంటి టనల్ ఇది. దీంట్లో సుమారుగా 500 రకాల చేపలు పెట్టాము. అదేవిధంగా 50 పైగా స్టాల్స్ కూడా ఇక్కడ మనం పెట్టడం జరిగింది. దీంతో పాటు చిన్నారి పిల్లల్ని ఆకర్షించే దానికోసం 20 పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ ప్రాంగణంలో మనం సిద్ధం చేయడం జరిగింది. రకరకాల ఫుడ్ కోర్ట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇది ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రదర్శింపబడుతుంది. ఈ రోజు నుంచి 60 రోజుల పాటు ఈ ప్రదర్శన ఇక్కడ కొనసాగుతుంది. ఇది మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. ఇది సుమారుగా ఇక్కడ విజిటర్స్ వస్తేనే మా జీవనం అనేది ముందుకు పోతుంది. ఎందుకంటే సుమారుగా దీని మీద డిపెండ్ అయ్యి 350 మంది దీని మీద బతుకుతూ ఉంటారు. ఇది మన పటాన్చెరు ప్రజలు కానివ్వండి, లింగంపల్లి ప్రజలు కానివ్వండి, అదేవిధంగా చుట్టూ నలుమూలల ఈ మన బీహెచ్ఎల్ సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈజీ వే. ఇది మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి ముఖద్వారం ప్రతి ఒక్కరికి వచ్చేదానికోసం అనుకూలంగా ఉంది. ఇది వారికి కావాల్సినటువంటి పార్కింగ్ ప్రదేశాన్ని కూడా ఇక్కడ మనం కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ వేసవి హాలిడేస్ని ఎగ్జిబిషన్ వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. Thank you. ఈ ప్రదర్శనలో ప్రప్రథమంగా చెప్పాలంటే అరాపైమా దగ్గర దగ్గర 50 కిలోల అరాపైమా ఫిష్ని ఇక్కడ మనం పెట్టడం జరిగింది. అదే పాటు అలిగేటర్ గార్, దీంతో పాటు ఆస్కర్ ఫిషెస్, మన షార్క్స్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ దగ్గర దగ్గర 500 రకాల చేపల్ని ఈ ప్రదర్శన మనం పెట్టడం జరిగింది. ఈ ప్రదర్శన పూర్తిగా ఎయిర్ కండిషన్, అంటే ఇది మొత్తం కూడా ఈ ప్రాంగణం అంతా కూడా ఏదైతే ఉందో, ఈ చేపల ఉన్నటువంటి టన్నల్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా కూడా ఏసీ దీంట్లో అమర్చడం జరిగింది. ఎందుకంటే విపరీతంగా ఎండలు ఉంటాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మధ్యాహ్నం పూట మనం ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వచ్చేటటువంటి విజిటర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా మనం చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కటి ప్రత్యేకత, ఎందుకంటే ఈ ఎగ్జిబిషన్ పెట్టడమే ఫస్ట్ టైం ఇక్కడ, ఇది ఒక ప్రత్యేకత. అయితే దీని ముఖద్వారంగా చేపలు కట్టేసాము. అదేవిధంగా లోపలికి వచ్చేటప్పుడు ఒక పెద్ద ఆక్టోపస్ కూడా ఇక్కడ నమూనా కూడా మనం పెట్టడం జరిగింది. ఆ ఆక్టోపస్లో నుంచి మనం ఈ ఎంట్రీ తీసుకుంటాం అనమాట దీని లోపల ఈ ఫిషెస్ను చూసిన కోసం. ఇక్కడ 3 ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉచిత ప్రవేశం ఉంటుంది. పెద్దవారికి 100 రూపీస్ మాత్రమే ఇక్కడ టికెట్ పెట్టడం జరిగింది. ఒక 3 సంవత్సరాల దగ్గర నుంచి ఎండ్ అంటే 60-70 సంవత్సరాల వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎంటర్టైన్మెంట్ జరుగుతుంది. అంటే చిన్నారి పిల్లలకి ఈ చేపల ప్రదర్శనతో పాటు అమ్యూజ్మెంట్ రైడ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అమ్యూజ్మెంట్ రైడ్స్ ఎంజాయ్ చేయొచ్చు. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రైడ్స్ ఒక 23 పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్స్ పెట్టాము. అదేవిధంగా ఒక ఫ్యామిలీ వచ్చిందంటే వాళ్ళు కొంచెం కొనుక్కుంటారు. వాళ్ళ కోసం హ్యాండ్లూమ్స్ కానివ్వండి, హ్యాండీక్రాఫ్ట్స్, హౌస్ హోల్డ్ ఐటమ్స్ సంబంధించిన స్టాల్స్ కూడా ఇక్కడ 50కి పైగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. రకరకాల తినుబండారాలు ఏర్పాటు చేశాము. ఇది పూర్తిగా ఎగ్జిబిషన్ మొత్తం డస్ట్ ఫ్రీ ఎగ్జిబిషన్, ఎందుకంటే పూర్తిగా కార్పెట్తో కప్పబడింది. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆనందపడతారని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాం. Thank you.
sir Movie చెప్తలేరు.
100 రూపీస్ టికెట్ అనేది ఓన్లీ అండర్ వాటర్ టనల్కి మాత్రమే.
ఆ,
ఎంట్రీ ప్రవేశ రుసుము దీనికి ప్రవేశం లోపలికి రావాలంటే ఎస్ కిడ్స్ ఐటమ్స్ ఏదైతే ఉంటే వాటి సపరేట్ సపరేట్ టికెట్ ఉంటాయి.
లోపల వివిధ కేటగిరీస్ ఉంటాయి కదా, అది చెప్తలేరు మరి అది మెయిన్.
చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదైనా అమ్యూజ్మెంట్ రైడ్స్ ఎక్కాలంటే జైంట్ వీల్ ఎక్కాలా, దానికి సపరేట్ టికెట్ ఉంటుంది. అంటే రైడ్స్ ఏదైతే ఉంటాయో వాటి మీద కూడా సపరేట్ సపరేట్ టికెట్స్ ఉంటాయి అనమాట. అవి 70 రూపీస్, 80 రూపీస్, 100 రూపీస్ అట్లా టికెట్స్ ఉంటాయి. అవి డిఫరెంట్. ప్రవేశ రుసుము మాత్రమే 100 రూపీస్. బిలో 3 ఇయర్స్ ఎవరైతే ఉంటారో ప్రవేశ రుసుము వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది.
మీరు ఇన్ని రోజులు.
ఇది మా ఉద్దేశం ఏంటంటే సార్, దీన్ని ఈ విధంగా పెట్టడం కారణం ఏంటంటే ట్రాఫిక్ సమస్య అనేది హైదరాబాద్లో అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నివసించేటటువంటి నివాసితులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఒక బిఏ మన కూకట్పల్లి రావాలా లేదా నెక్లెస్ రోడ్డుకి పోవాలా, అవి లేకుండా వాళ్ళకి అందుబాటులో దగ్గరగా ఉండే ప్రాంతంలో పెట్టడం జరిగింది. అక్కడికంటే కూడా ఇక్కడ రేటు కూడా మనం తగ్గించి పెట్టడం జరిగింది టికెట్. ఎందుకంటే ఇప్పుడు మూసాపేట ఉంది, అది 150 రూపీస్ టికెట్ ఉంటుంది అక్కడ. ఇక్కడైతే 100 రూపీస్. ఎందుకంటే ఈ రూరల్ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అనుకూలతల్ని మనం దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా పెట్టడం జరిగింది.